ఒకటి నుంచి నేను చదువుతున్నాను, మీరు అందరూ వినండి. వారు విసుగుగా నిత్యము ప్రార్థన చేయుచుండవలెనంటకు ఆయన ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలము ఒప్పకపోయాను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటిమాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమె న్యాయము తీర్తునని తనలో తాను అనుకున్నాను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తులైన ఈ ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను మనిషి కుమారుడు వచ్చేటప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? హల్లెలూయా. ఇక్కడ విసుగుగా నిత్యము ప్రార్థన చేయాలని ప్రభువారు ఒక ఉపమానం చెప్తా ఉన్నారు. ఆయన ఉపమానం లేకుండా బైబిల్ గ్రంథములో ఏమీ బోధించలేదు. ఆయన ఉపమానంతోనే బోధిస్తున్నారు యేసయ్య. ఉపమానం అనేది ఎప్పుడూ కూడా లేకుండా ఆయన బోధించలేదు. నిత్యము ఉపమానంతోనే ఆయన బోధిస్తూ ఉన్నారు యేసయ్య. ఏంటి ఆ ఉపమానం అంటే, దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఒక న్యాయాధిపతి పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆ ఆమె అతని యొద్దకు వచ్చి నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చు అని నిత్యము కూడా అడుగుతూ ఉండెను. అతడు కొంతకాలం ఒప్పకపోయాను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడక మనుషులు లక్ష్య పెట్టక ఉండినను ఈ విధవరాలను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తను అనుకున్నాను. చూసారండి, ఇక్కడ నేను దేవునికి భయపడడం లేదు, మనుషులకి భయపడడం లేదు, అయినప్పటికీ కూడా నాకు నిత్యము కూడా న్యాయం చేయమని ఈ విధవరాలు వచ్చి నన్ను తొందర పెడతా ఉన్నది కనుక ఈవిడికి నిత్యము విసుగుగా వస్తుంది నా దగ్గరికి, కనుక ఈవిడికి త్వరగా న్యాయం తీస్తానని తనలో తానని అనుకొని ఏం చేసింది, దేవుడు ఆయన న్యాయం తీరుస్తాడు నాకు అని చెప్పి తనలో తను అనుకొని ఆ యొక్క న్యాయాధిపతి దగ్గరికి నిత్యము కూడా వెళ్ళి నాకు న్యాయం చేయండి, నాకు న్యాయం చేయండి, నాకు న్యాయం చేయండి అని చెప్పి ఆయనకు అడుగుతూ ఉండేదన్నమాట. అంటే ఏంది న్యాయం చేయాలి? తన తనకిను తన ప్రతివాదికి ఏదో గొడవ వచ్చింది, లేదో ఏదో సమస్య వచ్చింది. ఆ సమస్య తీర్చడానికి, ఆ సమస్య తీర్చే న్యాయాధిపతి నువ్వే, నువ్వే తీర్చగలవు అని చెప్పి ఈవిడే దగ్గర బలం లేదు కనుక, ఏమాత్రం కూడా శక్తి లేదు కనుక ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్తూ ఉంది. కొట్టడానికి అలాగే మంది మార్బలం జనబలం ఎవరూ లేని వాళ్ళు ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్తారు.
మంది మార్బలం ఎవరైనా ఉన్నవాళ్ళు తమకు తాముగానే ఏం చేసుకుంటారంటే న్యాయం తీర్చేసుకుంటారు. ఈవిడికి ఎవరు న్యాయం న్యాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. కనుక ఈ న్యాయాధిపతి ఒక్కడే న్యాయం చేస్తాడు అనుకుని అక్కడికి వెళ్తా ఉంది. కానీ ఆ న్యాయాధిపతి ఎవరు? దేవునికి భయపడినవాడు, మనుషులను లెక్క పెట్టనివాడు. మరి అటువంటి న్యాయాధిపతి ఆయన. అటువంటి న్యాయాధిపతి అటువంటి న్యాయాధిపతి దేవునికి భయపడక, మనుషులు లెక్క పెట్టక, అటువంటి న్యాయాధిపతి అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా నా ప్రతివాదికి నాకు న్యాయం చెయ్యి అని తొందర పెడతా ఉంది తొందర పెడతా ఉంది తొందర పెడతా ఉన్నప్పుడు ఆయన ఎటువంటి వాడు? మామూలు వ్యక్తి కాదు. ఆయన మామూలు వ్యక్తి అస్సలు కాదు. ఆయన మామూలు వ్యక్తి అయితే అసలు కాదు, గుర్తుంచుకోవాలి. ఆయన ఎటువంటి వ్యక్తి అనేది ఆలోచన చేసుకోవాలి. ఆయన ఎటువంటి వ్యక్తి అంటే దేవునికి భయపడని వ్యక్తి ఆ న్యాయాధిపతి, మనుషులను లక్ష్య లక్ష్య పెట్టని వ్యక్తి. అంటే ఆయన ఎంత బలవంతుడు చూడండి. కనుక ఈ యొక్క విధవరాలు చాలా తొందర పెడతా ఉంది, రోజుకు వస్తూ ఉంది, అయ్యా నాకు న్యాయం చేయ, న్యాయం చేయ, న్యాయం చేయ అని ప్రార్థన చేస్తుంది. ఈ న్యాయాధిపతికి తన విన్నపాలు, తన యొక్క మొర తెలియజెప్తా ఉంది. తెలియజెప్తా ఉన్నప్పుడు మరి ఏం చెయ్యాలి? ఏం చేయాలి అంటే ఈ యొక్క న్యాయాధిపతి విసుగు పొందుతున్నాడు. రోజు వస్తుంది ఏంటి ఈవిడే, రోజు నా దగ్గరికి వస్తూ ఉంది ఏంటి అని చెప్పి తను విసుగు పడిపోయింది. విసుగు పడిపోయినట్టుగా ఆవిడ వస్తూ ఉంది. ఎవరు? న్యాయాధిపతి విసుగు పడినట్టుగా వస్తూ ఉంది. అప్పుడు ఇదేంటి, నేను ఎంత కఠిన, దేవునికే భయపడను, మనుషులను లక్ష్య పెట్టను, అటువంటి నా నా దగ్గరికి అటువంటి నా దగ్గరికి ఈవిడ తొందరపడి నిత్యము వస్తూ నన్ను గోజాడుతూ ఉందేంటి, నన్ను విసిగిస్తూ ఉందేంటి అని చెప్పి తనలో తాను ఈ విధవరాలకి న్యాయం తీర్చేస్తే ఇంటికి పంపించేస్తే మంచిది అనుకొని తనలో తాను అనుకొని ఏం చేశాడట, న్యాయం తీర్చి వెంటనే తనకి న్యాయం తీర్ద్దామనే సంకల్పం కలిగి ఉన్నాడట. చూడండి, ఈ విధవరాలు నన్ను తొందరపెడుచున్నది కనుక మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తను అనుకోనేను. చూసారండి, తనలో తను అనేసుకున్నాడు ఇంకా తీర్చేస్తాను అని. అనుకుంటే ఏంటి, తీర్చేసి తీర్చేసినట్టు తీర్చేద్దానికి ప్లాన్ అనమాట. ఇంకా న్యాయం తీర్చేద్దాం ఈవిడికి అని అనుకున్నాడు. ఎందుకు న్యాయం అనుకున్నాడు అంటే నిత్యము కూడా విసుగుతూ ప్రార్థన చేస్తూ ఆయా న్యాయాధిపతి దగ్గరికి వెళ్తూ ఉంది. అలాగే ఇక్కడ ప్రభువారు ఒక ఉపమానం మనకు నేర్పిస్తూ ఉన్నారు. మీరు నిత్యము ప్రార్థన చేయండి. మీకు ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ కష్టం ఉన్నా దేవునికి ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే ఆయన నిత్యము కూడా మీరు ఆయన మీ స్థితిగతులు ఆయనకి తెలుసు, మీ పరిస్థితులు ఆయనకి తెలుసు. దేవుడు న్యాయం చేస్తాడు.
దేవుడు న్యాయం చేయకుండా ఉండడు. కనుక ఆయనకి నిత్యము ప్రార్థనలో ఏం చేయాలంటే ఆయనకి మీ యొక్క విన్నపాలు విసుకగా చెప్తూ ఉండాలి. అలా చెప్తూ ఉన్నప్పుడు మీ విషయమై ఆయన దీర్ఘశాంతం చూపిస్తూ ఉన్నాడు. అందుకనే ఇక్కడ ప్రభువారు అంటూ ఉన్నారు, అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. చూసారండి, ఆ న్యాయాధిపతి ఎవరు? అన్యాయస్తుడట. మామూలు వ్యక్తి కూడా కాదు ఆయన, ఒక అన్యాయస్తుడు, దేవుని భయపడిన వ్యక్తి, మనుషులను లక్ష్య పెట్టినవాడు. అటువంటి ఆ న్యాయాధిపతి కరుణించాడట. ఎవరిని? ఆ విధవరాల్ని కరుణించాడట. ఇటువంటి విధవరాల్ని కరుణించాడు కదా. అటువంటి చెడ్డ న్యాయాధిపతి ఆ విధవరాల మీద కరుణ చూపించాడు కదా. మరి మన దేవుడు మంచి న్యాయాధిపతి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గురించి మొరపెట్టుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. మనిషి కుమారుడు వచ్చి వారు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అంటా ఉన్నాడు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రము తన గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? న్యాయం తీరుస్తాడు. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. కనుక మనిషి కుమారుడు మళ్ళీ వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొనునా అంటా ఉన్నాడు. కనుక ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటయ్యా అంటే జాగ్రత్తగా వినండి. దేవుడు తాను ఏర్పరచుకుని వాడు దివారాత్రులను మొరపెట్టుకోవాలట. దివారాత్రం అంటే పగలు రాత్రి, పగలు రాత్రి, పగలు రాత్రి మొరపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుంది, కష్టం ఉంటుంది, ఇద్దరికి గోళ గొడవలు ఉంటాయి, లేదంటే శత్రుభయం ఉంటుంది, లేదా ఇంటి సమస్యలు ఉంటుంది, ఒంటి సమస్యలు ఉంటుంది, కుటుంబంలో సమస్యలు ఉంటుంది, భార్యాభర్తల సమస్యలు ఉంటుంది, పిల్లల సమస్యలు ఉంటుంది, శత్రు సమస్యలు ఉంటుంది. అనేక విషయాల్లో సమస్యలైన మానవుడు ఎవరు ఉండరు. మీ ప్రతిగాదికి మీదికి గొడవ వచ్చినప్పుడు, ఏదైనా వాదన వచ్చినప్పుడు అది దేవుని దగ్గరే చెప్పాలి. దేవుడికి న్యాయమ న్యాయమైన దేవుడు కనుక, దేవుడు న్యాయవంతుడు కనుక, ఆయన న్యాయాధిపతి కనుక ఆయన నీ విషయంలో న్యాయం చేస్తాడు. కనుక ఎవరు నాకు న్యాయం చేయలేదు, ఎవరు నాకు సాయం చేయలేదు, నాకు డబ్బు లేదు, ధనం లేదు, మంది లేదు, మార్బలం లేదు, ఆర్థిక బలం లేదు, అలాగే ఎవరు నా వెనకాల రారు అనుకుంటున్నావేమో, పొరపాటు. దేవుడు ఉన్నాడు. దేవుడు ఉంటే లోకమే నీ వెంట ఉంటుంది. కనుక దేవుడి దగ్గరికి వెళ్ళి దివారాత్రులు ప్రార్థన చేయి. ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి న్యాయం చేశాడు కదా ఒక విధవరాలికి నిత్యము అడుగుతూ ఉంటే, మరి సృష్టికర్త అయిన దేవుడు ఆయన న్యాయమైన దేవుడు, అన్యాయమైన దేవుడు కాదు. అటువంటి దేవుడు తన్ను ఏర్పరచుకునేవారు అంటే మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, కొనుక్కున్నాడు, మిమ్మల్ని తన రక్తంతో కొనుక్కున్నాడు, ఏర్పరచుకున్నాడు, తన యాజకులుగా ఉండడానికి, తన కుమారులుగా కుమార్తెలుగా ఉండడానికి దేవుడు తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. అటువంటి సృష్టికర్త అయిన దేవుడిని మనం అంగీకరించాం, విశ్వసించాం. ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తెగా మనం ఉండగలుగుతున్నప్పుడు మనము దివారాత్రులు ప్రార్థన చేస్తే మనకెందుకు న్యాయం తీర్చడు? న్యాయం తీరుస్తాడు అనేది సత్యం. అందుకని వారి విషయమే కదా నేను దీర్ఘశాంతము చూపుచున్నానని మీతో చెప్పుచున్నాను. నేను దీర్ఘశాంతం వాళ్ళ కోసమే చూపుతున్నాను. వాళ్ళకి నా శాంతం ఇవ్వాలని, నాకు నా న్యాయం వాళ్ళకి ఇవ్వాలని, నా రక్షణ వాళ్ళకి ఇవ్వాలని, వాళ్ళకి నా స్వస్థత వాళ్ళకి ఇవ్వాలని నేను దీర్ఘశాంతం చూపుతున్నాను. అంతేకాదు, నా దీవెన వాళ్ళకి ఇవ్వాలని నేను దీర్ఘశాంతం చూపుతున్నానని ప్రభువారు చెప్తున్నారు. కనుక అటువంటి విశ్వాసంలోకి విశ్వాసయుతమైన ప్రార్థన మనం చేస్తూ ముందుకు వెళ్ళిపోవాలి. అందుకని యేసు ప్రభు వచ్చి వేళ భూమి మీద దేవునికి ఇష్టమైన విశ్వాసములుగా మనం ఉండాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక దేవుడు ఏమని చెప్పాడంటే, మొట్టమొదటిగా మీరు విసుగుగా ప్రార్థన చేయాలి. ఇందులో సత్యం ఏంటయ్యా అంటే విసుగుగా ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. అందుకనే యేసుప్రభు ఉపమానం చెప్తున్నారు. కనుక ఆ ఉపమానంలో మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాలి. కనుక మీరు అందరూ జ్ఞాపకం చేసుకోండి. అన్యాయస్తుడైన విధవరాల దగ్గర, అన్యాయస్తుడైన ఒక న్యాయాధిపతి దగ్గరికి విధవరాలు వెళ్ళింది. విధవరాలు వెళ్ళిన తర్వాత నిత్యము ఆవిడకి అడుగుతూ ఉంది. అడుగుతూ ఉన్నప్పుడు ఇంకా ఆవిడ కొంతకాలం ఒప్పలేదు. తర్వాత ఏం చేశాడు? అతడు కొంతకాలం ఒప్పుకొనకపోయాను. చూసారండి, అతడు కొంతకాలం ఒప్పుకోలేదు. న్యాయం చేయి, న్యాయం చేయండి అయ్యా, నాకు నా ప్రతివాదికి న్యాయం చేయండి అయ్యా అని చెప్పేసి రోజు అడుగుతూ ఉంటే అది కొంతకాలం ఒప్పుకోలేదు. ఆ ఒప్పుకోలేదు కనుక రోజు అడగడం బట్టి, రోజు కూడా సహాయం చేయమని చెప్పడం బట్టి అటువంటి అన్యాయస్తుడైన న్యాయాధిపతి కరిగాడు. చూసారంటే, అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆ అడగడం బట్టి, రోజుకు వెళ్ళి గోజాడడం బట్టి ఆ న్యాయాధిపతి కరిగాడు కదా. అన్యాయ అన్యాయస్తుడైన న్యాయాధిపతే కరిగినప్పుడు సృష్టికర్త అయిన దేవుడు తన బిడ్డలుగా, తన కుమార్తెలుగా మనం ఉన్నప్పుడు మన విషయంలో ఆయన కనికరం పడ్డా, కరగడా, మన కన్నీరు తుడచడా, మనకు అన్ని విధాలా సహాయకుడిగా ఉంటాడు దేవుడు అనేదే సత్యం. మీరందరూ జ్ఞాపకం చేసుకోండి. దేవుడు నిజమైన దేవుడు, బలమైన దేవుడు, ఆది అంతమైన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, కృపా సత్య సంపూర్ణుడు, మహిమా మాత్యము ఆధిపత్యం కలిగిన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన అందరికీ ఉపకారి. కనుక ఆయన మంచి దేవుడు. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకొని మీరందరూ కూడా దేవునికి నిత్యము ప్రార్థనలు చేయాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. చాలామంది ప్రార్థనలు చెయ్యరు, ప్రార్థన చేయాలి. దివారాత్రము ఆయనకి ప్రార్థన చేస్తే దేవుడు దీవిస్తాడు అనేది సత్యం.
కనుక దేవుడు దివారాత్రులు ప్రార్థన చేసేవాళ్ళు ఇలా దీర్ఘశాంతం చూపుతున్నాడు. నీతిమంతులు ప్రార్థనను అంగీకరిస్తాడు. ఆయన కనులు, ఆయన చెవులు నీతిమంతుల వైపు, ఆయన ప్రార్థన నీతిమంతుల ప్రార్థన వైపు మరి ఆయన కనులు చెవులు ఉన్నాయని వాక్యం చెప్తా ఉంది. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకోండి. మరి మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి ప్రార్థన చేసి దేవునిలో ఆనందాన్ని సంతోషాన్ని పొందండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, దేవుడు రక్షిస్తాడు, దేవుడు కాపాడుతాడు. దేవుడు ఆశీస్సులు, దేవుని యొక్క కృప మా మీద, సంఘం మీద నిండారుగా ఉండాలని మీరందరూ ప్రార్థన చేయండి. ఇక్కడ ఒక విధవరాలికి న్యాయం న్యాయం చేశాడు దేవుడు. అలాగే నీకెందుకు న్యాయం చేయడు? దివారాత్రులు ప్రార్థన చేస్తే దేవుడు నీకు ఎందుకు న్యాయం చేయడు? చేస్తాడు. ప్రతి విషయంలో న్యాయం చేస్తాడు. ఎవరో ఒకరు అన్యాయం అయిపోతూనే ఉంటారు. వాళ్ళు అన్యాయం అయిపోయిన వాళ్ళు దేవుని తెలుసుకోండి. న్యాయమైన న్యాయంగా నడుచుకునే వాళ్ళైనా న్యాయ దేవుని తెలుసుకోండి. అన్యాయం పొందుకున్న వాళ్ళైనా పొందిన వాళ్ళైనా దేవుని తెలుసుకోండి. మీ విషయంలో దేవుడు న్యాయం చేస్తాడు. ఈ లోకంలో ఎంతమంది అయితే అన్యాయం అయిపోయి ఉన్నారో, చాలామంది అన్యాయం అయిపోయి ఉన్నారు. దేవుని తెలుసుకోండి, దేవునికి ప్రార్థన చేయండి, దేవుడు న్యాయం చేస్తాడు. ఆ నీళ్ళ విషయంలో కానీ, అలాగే డబ్బు విషయంలో కానీ, అలాగే నమ్మించి మోసం మోసపోయే విషయంలో కానీ అన్యాయం అయిపోయారు మీరు. ఎటువంటి స్థితిగతుల్లో అన్యాయం అయిపోయారో నాకు తెలియదు, కానీ దేవుడు ఈ లైవ్ ద్వారా మాట్లాడుతున్నాడు. మీకు దేవుడు న్యాయం చేస్తాడు. మీరు దివారాత్రులు ప్రార్థన చేయండి, యేసుప్రభు నమ్మండి, యేసుప్రభు న్యాయం చేస్తాడు. ఆయన రక్షకుడు, మీకోసం ఆయన దీర్ఘశాంతం చూపుతున్నాడు. కనుక ఆ రెండు చేతులు చాపి పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని దేవుడు పిలుస్తున్నాడు. ఆ పిలుపుని మనం గ్రహించి మా పిలుపుని యొక్క అర్థాన్ని మనం తెలుసుకొని అది దేవుడి పిలుపుని గుర్తెరిగి ఆయన దగ్గరికి వెళ్ళి నీ సమస్య దేవుని దగ్గర చెప్తే దేవుడు ఆ సమస్య తీరుస్తాడు. అంతేకాదు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. నీ ఎటువంటి వాడవైనా సరే దేవునికి ప్రార్థన నమ్మి ప్రార్థన చేస్తే దేవుని విడిపిస్తాడు. కొంతకాలం ఒప్పకపోయినా దేవుడు తర్వాత ఒప్పుకుంటాడు. ఈ అన్యాయమైన న్యాయాధిపతి కొంతకాలం ఒప్పలేదు, కానీ మన దేవుడు అలా కాదు. మన నీ సమస్య, నీ హృదయము, నీ ఆత్మ ఎరిగిన దేవుడు వెంటనే నీకు సమస్య పరిష్కారం చేయ చేయగలడు. కనుక ఎటువంటి స్థితిగతుల్లో, పరిస్థితుల్లో నువ్వు పడిపోయినా, అన్యాయంలో నువ్వు కుమిలిపోయినా మరి దేవుడిని పైకి లేపుతాడు, నీకు న్యాయం చేస్తాడు, నువ్వు అనుకున్నది జరిగిస్తాడు. కనుక దేవుడు న్యాయమైన దేవుడు, సత్యమైన దేవుడు. ఆయన నమ్ముకున్నవాడు ఎవడు చెడిపోడు, ఆయన బాగు చేస్తాడు. ఈ సత్యాన్ని మీరు నమ్మి దేవునిలో బలపడాలని ప్రభు పేరిట మనం చేస్తున్నారు. నా పేరు శ్రీనివాస్ శాంటోని. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight. ఈ యొక్క పరిచర్యకి ప్రోత్సాహం ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీ సమస్యలు, కష్టాల్లో ఉన్నవాళ్ళు, మీ ఏ ఎవరైతే అన్యాయం పొందుకొని బాధపడుతున్నారో మీరందరూ కూడా దేవుని ప్రార్థన దేవునికి ప్రార్థన చేయండి. ఈ స్క్రీన్ పైన మీ చేతులు పెట్టండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.
స్తోత్రాలనైనా భగవంతుడా, పరమందరం తండ్రి, జీవాధిపతి, జీవంగల దేవ, ఇదిగో నాయనా మరి ఈ యొక్క వీడియో ద్వారా, లైవ్ ద్వారా ఎంతమంది అయితే ఈ లైవ్ చూస్తున్నారో వాళ్ళందరినీ దీవించండి, రక్షించండి, కాపాడండి, స్వస్థపరచండి, ఆస్వాదించండి, అభివృద్ధి చేయండి, ఆత్మతో నింపండి దేవా. మరి చాలామంది కష్ట నష్టాల్లో ఉన్నారు, విడిపించండి. ఇదిగో నాయన ఆ విధవరాలు నిత్యము కూడా విసుగ్గా ప్రార్థన చేస్తున్నప్పుడు అన్యాయ అస్తుడైన ఆ న్యాయాధిపతే న్యాయం తీర్చాడు నాయన. మరి అటువంటిది నువ్వు నిజమైన న్యాయమైన దేవుడు నాయన, నువ్వు అన్యాయం చేసే దేవుడు కాదు. తన్ను నిన్ను నువ్వు మాకు ఏర్పరచుకున్నావు కనుక మేము ఏ విషయంలో అన్యాయం అయిపోయినప్పటికీ నీకు ప్రార్థన చేస్తే నువ్వు ఆ న్యాయం చేస్తావని నువ్వు ఈ వాక్యం ద్వారా మాకు తెలియచెప్పావు కనుక మేము అనేక విషయాల్లో అన్యాయం అయిపోయి క్రైస్తవులు ఉన్నారు నాయన. వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుని దీవించండి, రక్షించండి, కాపాడండి, స్వస్థపరచండి ప్రభా. వాళ్ళ విషయంలో సహాయం చేయండి నాయన. ఇదిగో నాయన కొంతమంది ప్రభా ఎవరైతే ఈ యొక్క ఈ వీడియో ద్వారా ఈ లైవ్లో చెయ్య స్క్రీన్ పైన పెట్టి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరినీ ముట్టండి, స్వస్థపరచండి, దీవించండి, రక్షించండి, కాపాడండి, వాళ్ళకి న్యాయం చేయండి. త్వరలో ఆ యొక్క న్యాయమైన పరిష్కారం ఇవ్వండి నాయన. కోర్టు కేసులో న్యాయం చాలామందికి ఇవ్వండి నాయన. అలాగే మరి అనేక విషయాల్లో న్యాయం కావాలి అని బాధపడుతున్నారు, వాళ్ళందరికీ న్యాయం ఇవ్వండి నాయన. భర్తల విషయంలో, ఇంటి విషయంలో, కుటుంబ విషయంలో, పిల్లల విషయంలో, అలాగే అన్నదమ్ముల విషయంలో, అక్కచెల్లెమ్మల విషయంలో, స్నేహితుల విషయంలో అన్యాయం అయిపోయి ఉన్నారు చాలామంది నాయన. అలాగే ఆస్తి తగాదాల విషయంలో అన్యాయం అయిపోయి ఉన్నారు నాయన. అలాగే కోర్టు కేసుల్లో అన్యాయం అయిపోయి ఉన్నారు నాయన. అనేక మంది నమ్మించి మోసం చేసి అన్యాయం అయిపోయారు ప్రభా. స్త్రీ పురుషులు కూడా ఈ విధంగా ఉన్నారు తండ్రి. వాళ్ళకి న్యాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ స్క్రీన్ మీద ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా ప్రభా, అలాగే ఈ యొక్క వీడియో మరి అలాగే లైవ్ ద్వారా ఎవరైతే ఈ స్క్రీన్ మీద చేయిలు పెట్టి ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరినీ దీవించండి నాయన, రక్షించండి ప్రభా, స్వస్థపరచండి నాయన తండ్రి. అంతేకాదు తండ్రి, వాళ్ళు చూసిన ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అందరినీ రక్షించి, అందరినీ కాపాడి, అందరినీ దీవించండి. ఏ కీడు తెగులు అంటకుండా కాపాడండి ప్రభా. తండ్రి నీ కృప వాళ్ళందరి మీద ఉంచండి, నీ జాలి అందరి మీద ఉంచండి నాయన, నీ రక్షణ అందరి మీద ఉంచండి ప్రభా. ఎవరైతే చేయ పెట్టి ఈ స్క్రీన్ పైన ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ జీవితాలు వెలిగించండి, వాళ్ళ బతుకులు చిగురింపజేయండి, వాళ్ళకి అందరికీ కూడా న్యాయం చేయండి. నీ కాపుదల భద్రత రక్షణ ఇవ్వండి. ఎక్కడికి వెళ్ళొచ్చినా, ఏ పని మీద వెళ్ళొచ్చినా నీ విజయాలు ఇవ్వండి, నీ సహాయం అందించండి తండ్రి. అంతేకాదు ప్రభు, నీ కాపుదల భద్రత వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, ఇంటి ఇంటి వారికి ఇవ్వండి. యేసు నమ్మిన వారిని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ భర్త భార్య పిల్లల్ని, వాళ్ళ కుటుంబాన్ని కాపాడండి. వాళ్ళ ఆస్తిపాస్తులను కాపాడండి, వాళ్ళ కీడులు తప్పించండి, వాళ్ళ శ్రమలు తప్పించండి. అలాగే మమ్మల్ని ఈ స్క్రీన్ ద్వారా మీరు ఎంతమంది అయితే చూస్తున్నారో తండ్రి వాళ్ళందరినీ దీవించండి. ఈ లైవ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారో వాళ్ళందరినీ దీవించండి. ఓ రమ కతి రమ కసు రమ కతి నమ కెరికారు కాలు కారి కమ సూ రమ కతి నమ రికారు రమ కసిల కారి కాసి నతు రమ కతి నకు రమ కసి రకమ కరిని సీల కారు మకతు రమ కతి నకి రకమ సు రమ తీల కారు కమ సి తండ్రి వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి వందనాలు, తండ్రి వందనాలు, తండ్రి వందనాలు. ఇదిగో ఆ యొక్క ఒక తండ్రి వందనాలు, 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 యేసయ్య వందనాలు, యేసయ్య స్తోత్రం, యేసయ్య స్తోత్రం. ఇదిగో ఆ అక్క ఆ రాము, ఆ అక్క రాము సో ఒక అన్యాయం అయిపోయి ఉంది. రాము అక్క ఆవిడికి దేవుడు ఇప్పుడే విడిపిస్తున్నాడు, ఇప్పుడే ఆవిడికి స్వస్థపరుస్తున్నాడు, ఇప్పుడే ఆవిడికి ది ఆ యొక్క అన్యాయం అయిపోయిన ఆవిడికి దేవుడు న్యాయం చేస్తున్నాడు. ఆవిడ పేరు రాము. ఆవిడ అక్క రామక్క, నేను దేవుడు న్యాయం చేయబోతున్నాడు. నువ్వు నమ్ముకో దేవుణ్ణి, నువ్వు నమ్మి దేవుణ్ణి నమ్మి ప్రార్థన చేయి. దివారాత్రులు ప్రార్థన చేస్తే న్యాయం చేస్తాడని దేవుడు చెప్తున్నాడు. నువ్వు ఇంకా బలంగా బలంగా ప్రార్థన చేయి, కన్నీరుతో ప్రార్థన చేయి. అంతేకాదు, ఈ చెయ్య పెడుతున్న నీవు, ఈ స్క్రీన్ మీద చెయ్యి పడుతున్న నీవు దేవుడు స్వస్థపరుస్తాడు. రామక్క నీవు దేవుడు స్వస్థపరుస్తాడు. అలాగే అలాగే ఇంకొకరు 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 నాకు కనిపిస్తుంది, దేవుడు చూపిస్తున్నాడు. ఇంకొకరు చూపిస్తున్నాడు సంధ్య, ఇంకొకరు చూపిస్తున్నాడు సంధ్య, సంధ్య, సంధ్య. దేవుడు ఇప్పుడే బాగు చేస్తున్నాడు, నీకు న్యాయం చేయబోతున్నాడు. ఇప్పుడే దేవుడు నీకు న్యాయం చేస్తున్నాడు. నీ భర్త విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నావు, వేదన పడుతున్నావు, దుఃఖపడుతున్నావు, న్యాయం లేదని బాధపడుతున్నావు. దేవుడు నీకు న్యాయం చేయబోతున్నాడు. దేవుడు నీకు న్యాయం చేయబోతున్నాడు. దేవుడు నీకు ఇప్పుడే న్యాయం చేయబోతున్నాడు. సంధ్య, నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు, దేవుడు నీకు న్యాయం చేయబోతున్నాడు. కనుక ఇంక ఈ లైవ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారు, అలాగే ఈ లైవ్ ద్వారా చాలామంది చూస్తున్నారు, అలా అందరికీ దేవుడు న్యాయం చేయబోతున్నాడు. మీరు అందరికీ దేవుడు న్యాయం చేయబోతున్నాడు. అలాగే చూసిన ప్రతి ఒక్కరికి కూడా మీ కన్నీరుతో ప్రార్థన చేస్తుంటే దేవుడు న్యాయం చేయబోతున్నాడు, ధైర్యంగా ఉండండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మీరు అందరికీ కూడా ధైర్యంగా ఉండండి. దేవుడికి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు స్వస్థిస్తాడు, విడుదల ఇస్తాడు, విమోచన ఇస్తాడు. అంతేకాదు న్యాయం చేయబోతున్నాడు. అలాగే కొంతమంది జనాంగం, విస్తారమైన జనాంగం చేతులు పెట్టి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళందరికీ దేవుడు ఇప్పుడే న్యాయం చేయబోతున్నాడు. అలాగే స్కూల్ పిల్లలు ప్రార్థన చేస్తున్నారు, చేయి పెట్టి ప్రార్థన చేస్తున్నారు. అలాగే వాళ్ళందరికీ దేవుడు న్యాయం చేస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. అలాగే కొంతమంది ఇంకా అనేక మంది రక్షణలోకి రావాలని మరి కోరుకుంటున్నారు. వాళ్ళకి దేవుడు రక్షణ ఇస్తున్నాడు, ఇప్పుడే రక్షణ ఇస్తున్నారు. దేవుడు మీ అందరికీ రక్షణ ఇస్తున్నాడు. మీరందరూ ధైర్యంగా ఉండమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కనుక దేవా తండ్రి, నువ్వు ఆజ్ఞాపించినందుకు వందనాలు, స్తోత్రాలు. అలాగే ఇంకొంతమంది ఉన్నారు. అలాగే మరిడమ్మ, మరిడమ్మ ఆవిడ కూడా చాలా వేదన పడతా ఉంది, దుఃఖపడతా ఉంది. ఆ మరిడమ్మ దేవుడిని స్వస్థపరుస్తున్నాడు. అలాగే ఇంకొకరు, అలాగే రాణి అమ్మ, ఆవిడ కూడా చాలా వేదన పడతా ఉంది, దేవుడు స్వస్థపరుస్తున్నాడు. అలాగే ఇంకొకరు ఉన్నారు, కో ఇంకొకరు ఉన్నారు, ఆవిడ పేరు కమ్మి కమల, ఆవిడ పేరు కమల. కమల ఇప్పుడే దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, ధైర్యంగా ఉండు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, నీకు విడిపిస్తున్నాడు. అలాగే ఇంకొకరు రమ్య, రమ్య నువ్వు కూడా నువ్వు చాలా వేదన పడుతున్నావు, దుఃఖంలో ఉన్నావు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. ఈ లైవ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారు వాళ్ళందరికీ దేవుడు స్వస్థత ఆశీర్వాదం దయచేయనుగా కానీ యేసునామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. Thank you, thank you.